DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
vikarabad జిల్లా tanduru డివిజన్ మండలం కర్ణకోట గ్రామ ఎస్బీఐ బ్రాంచ్లో ఉదయం 9:30 సిబ్బంది తాళాలు తెరుస్తుండగా అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దట్టమైన మంటలు రావడంతో సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో భారీ ఆస్తి నష్టం జరిగినట్టు తెలుస్తోంది.
అదే
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.